నా పేరు పద్మజాదేవి. నేను బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్. ఈ నెల మార్చి 8వ తారీఖున జరిగే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మేము చాలా గొప్పగా చేయాలనే ఉద్దేశంతో ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమ్యత దేవత, ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు పూజింపబడతారు. స్త్రీ లేనిదే ఏదీ లేదు అనేది మనకు తెలుసు. కాబట్టి మేము బీసీ మహిళలందరం కూడా సంఘటితం కావాలి, మా హక్కులు మాకు కావాలి అనే ఒక ఉద్దేశంతో, నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. మేము మా జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ నెల మార్చి 8వ తారీఖు వైష్ణవి బ్యాంకెట్ హాల్ సుబేదారి, మేము కనకదుర్గ కాలనీలో గల బ్యాంకెట్ హాల్లో మేము మహిళా దినోత్సవం చాలా గొప్పగా ఒక 150 మంది నుండి 200 మహిళలకి అన్ని వివిధ రంగాలలో ఉన్న మహిళలని మేము శక్తి స్వరూపాలని ఆ రోజు సన్మానం చేసి ఒక షాల్తో వాళ్ళకి గౌరవించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథులుగా మన వరంగల్ గ్రేటర్ మేయర్ అయిన గుండు సుధారాణి గారు, అలాగే మనకి మన వరంగల్ పార్లమెంటు మెంబర్ అయిన కడియం కావ్య గారు ముఖ్య అతిథులుగా వస్తూ, మా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మన్మంజరి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వస్తున్నారు. ఈ కార్యక్రమానికి మా రాష్ట్ర అధ్యక్షులైన బైరి రవికృష్ణ గౌడ్ గారు, అలాగే జిల్లా అధ్యక్షులైన ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులైన వడ్లకొండ వేణుగౌడ్ గారు, అలాగే మా జిల్లా అధ్యక్షురాలైన మాడిశెట్టి అరుంధతి, మా రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ అయిన శోభ గారు, వీరందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నేను నిర్వహించబోతున్నాను. ఈ కార్యక్రమానికి మహిళలందరూ కూడా ముఖ్య అతిథులుగా వచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు శ్రవంతి, బీసీ నాయకురాలు. నేను మా పద్మజక్క ఆధ్వర్యంలో ఒడ్డపల్లిలో జరగబోయే మార్చి 8కి అంతర్జాతీయ మహిళా దినోత్సవంకి అందరూ పెద్ద సంఖ్యలో మహిళలందరూ వచ్చి విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా వరంగల్ పార్లమెంటు సభ్యురాలు ఎంపీ కడియం కావ్య గారు వస్తున్నారు. జీడబ్ల్యూఎంసీ మేయర్ గుండు సుధారాణి గారు వస్తున్నారు ముఖ్య అతిథులుగా. మార్నింగ్ 10 నుండి 4 వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. బీసీ మహిళలందరూ ఇంకా మిగతా అన్ని రంగాలలో ఉన్న మహిళలందరూ వచ్చి సన్మానం చేస్తున్నాము. అందరూ పెద్ద సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని నా యొక్క కోరిక.